పెద్ద నోట్ల రద్దుతో ప్రజల కష్టాలు అంతా ఇంతా కాదు. అయితే పెద్దవాళ్లకు మాత్రం అవేమీ పట్టట్లేదు. అయితే కర్ణాటక మాజీ మంత్రి gali janardhan reddy కుమార్తె బ్రాహ్మణి పెళ్లిని గత నెలలో అంగరంగ వైభవంగా జరిపించిన సంగతి తెలిసిందే. పెద్ద నోట్ల రద్దు తరువాత కూడా ఇంత ఘనంగా కూతురు పెళ్లి ఎలా చేశాడంటూ అందరూ ముక్కున వేలు వేసుకున్నారు. ప్రభుత్వం నోట్ల రద్దు నిర్ణయంతో పెళ్లి ఎలా చేస్తారోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు కూడా. అయితే నోట్ల రద్దు ప్రభావం తనపై ఏమాత్రం లేదని నిరూపిస్తూ ఘనంగా పెళ్లి జరిపించాడు gali janardhan reddy. బ్రాహ్మణి పెళ్లికి అంత పెద్ద మొత్తంలో డబ్బు ఎలా వచ్చిందో తాజాగా బయటపడింది. gali janardhan రెడ్డికి డబ్బులు సమకూర్చిన అధికారి Bheema Nayak అంటూ Bheema Nayak డ్రైవర్ ఆత్మహత్య చేసుకుంటూ ఈ విషయాన్ని బయటపెడుతూ సూసైడ్ నోట్ రాసి చనిపోయాడు. దీంతో రంగంలోకి దిగిన సిఐడి భీమానాయక్ని విచారించగా gali janardhan reddy కుమార్తె వివాహానికి నల్లధనాన్ని తెల్లగా మార్చింది తానేనని అంగీకరించాడు. పెళ్లికి అవసరమైన ధనాన్ని తానే సమకూర్చానని, గాలి జనార్దన్ రెడ్డితో పాటు Bellary ఎంపీ శ్రీరాములతో కూడా తనకు సన్నిహిత సంబంధాలున్నాయని తెలిపాడు. వీరి ఇద్దరి సూచనల మేరకే తాను నోట్లను మార్చానని అధికారుల ముందు అంగీకరించినట్లు చెబుతున్నారు. దీంతో gali janardhan reddy మరోసారి చిక్కుల్లో పడ్డట్లే అని, ఇది గనక రుజువైతే గాలికి మళ్లీ జైలు ఖైదే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయినా ఇప్పటి వరకు ఇలాంటి బడాబాబులు ఎంతమంది తప్పించుకోలేదు, ఇది అంతే అంటూ పెదవి విరుస్తున్నారు జనాలు. యోయో న్యూస్, బెంగళూరు.